శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నేను చేసిన వీడియోకి మా నాన్నగారు తోచట్లేదని విసిగిస్తున్నారు. మీ సమాధానం చాలామంది రెస్పాండ్ అయ్యారు. చాలామంది ఎవరికి తోచిన సలహాలు వాళ్ళు చెప్పారు. అయితే సాధారణంగా చెప్తున్నాను కదా, పెద్దవాళ్ళ తరపునే ఉంటుంది అంతాను. కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు నేను రోజు పొద్దున్న రెండుసార్లు కాఫీ ఇచ్చినప్పుడు మాట్లాడతాను, మధ్యాహ్నం భోజనం పెట్టినప్పుడు మాట్లాడతాను. ఇంకా వంట ఏం వండను అంటారా? ఆయనకి నా వంట చాలా ఇష్టం మా నాన్నగారికి. ఆయన ఏం తింటారో అదే వండుతాను కదా నేను, అందుకని ప్రత్యేకంగా ఏం వండను అలా ఏదో నీ ఇష్టం అంటారు. మొదట్లో అడిగిన ఇదివరకు అడిగేదాన్ని నీ ఇష్టం అంటారు, అని తినేవే వండుతాను కాబట్టి ఎప్పుడు పెట్టరు, మా అమ్మాయి బాగా వండుతుందని కూడా చెప్తారు అందరికీ. అయితే పచ్చళ్ళు అవి కూడా ఆయనకి ఇష్టమైనవే పెట్టి వేస్తాను. మళ్ళీ సాయంత్రం కాఫీ అన్నం తిన్న వెంటనే విత్ ఇన్ సెకండ్ ఆయన భోజనం పూర్తవగానే కాచుకుని ఆయన ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర రారు, ఆయన రూమ్లో స్టూల్ వేసుకుని తింటారు టీవీ చూస్తూ. అది తీసేయాలి, ఆయనకి ఉండకూడదు అక్కడ. అలా ప్రతీదీ గొప్ప కాదు, అటెండ్ అవుతాను. సరిగ్గా మూడున్నరకి కాఫీ తాగుతారు, ఇచ్చేస్తాను. స్వీట్ ఏదైనా తింటారు, అది ఇస్తాను నాలుగింటికి. మళ్ళీ ఏడు ఏడున్నర మధ్యలో భోజనం చేస్తారు. అది కూడా మళ్ళీ ఆయన వేడివేడిగా ఇంకో ఫ్రై అది చేసి చేస్తాను. పొద్దున్నవి పెద్దవాళ్ళకి పెట్టడం ఇష్టం లేక. అప్పుడు కూడా మళ్ళీ ఇలానే కనిపిస్తున్నప్పుడల్లా ఏదో మాట మాట్లాడుతూ ఉంటాం. ఇంకా తోచట్లేదు అంటే నాకే తర్వాత అర్థమైందండి, భార్యాభర్తల్లో ఒకళ్ళకి వియోగం కలిగినప్పుడు ఆడవాళ్ళైనా పిల్లలతోనూ అది కబుర్లు చెప్పుకుంటారని మగవాళ్ళంతా చెప్పుకోరు. మా నాన్నగారు పైగా అందరితో మింగిల్ అవరు ఆయన. అది తోచపోవడం కాదు, మా అమ్మగారు లేని వెళ్తి అది చెప్పు అంటే అమ్మ లేకపోతే తోచట్లేదు అలా చెప్పరు. ఆయన ఏం పెద్ద అంత వైరాగ్యంగా ఏం ఉండరు, మామూలుగా ఉంటారు అంతే. టీవీ చూస్తూ అలా అని ఇలా అని నచ్చని వస్తే తిట్టుకుంటూ అలా ఉంటారు. చెప్పాగా కొంచెం కోపిష్టి మనిషి అని. నిన్న అయితే నాకు చాలా కొంచెం బంధు విమర్శ కూడా వచ్చింది. ఇంత చేస్తున్నావు, చాలా జాగ్రత్తగా కళల్లో పెట్టుకున్నట్టు చూస్తున్నావు, కోట్ల ఆస్తులు ఉన్నా సరే పిల్లలు వెళ్ళి ఫారెన్లో కూర్చుంటున్నారు, లేదా ఇక్కడ ఉన్నా సరే ఆడపిల్లలు కూడా చూడడం లేదు. మా చుట్టాల్లోనే ఒకళ్ళు ఉన్నారట, మగ పిల్లలు ఆడపిల్లలు కలిపి ఐదు మందిట. ఆడపిల్ల చూడలే, మగపిల్ల చూడలే. ఆవిడ ఇంట్లో ఆవిడకి ఒక మనిషిని పెట్టేసి ఉంచారు. ఆవిడ ఎనభై ఎనిమిదేళ్ళు వచ్చేదాకా ఉన్నారు. ఆవిడ నిద్దట్లో హార్ట్ అటాక్ వచ్చిపోయింది. అది నెల నెల వచ్చి సరుకులు అవి కొని పడేసి ఉంచేవారట. మళ్ళీ అందరూ ఒకే ఊరు ఇంచుమించుగా. అలా కాకుండా కళల్లో పెట్టుకు చూస్తున్నావు నువ్వు ఆయన్ని, ఇంత చేసి ఎందుకే వీడియో చేయడం చెప్పు, మాట్లాడలేదు అనే విషయం మీద. ఆయన అలా ముసలాళ్ళు అలా అంటూ ఉంటారు, వదిలేయడమే. అంటే నేను వాళ్ళకి మీ నాకు మీతో ఉన్న అనుబంధం, నేను పెంచుకున్న స్నేహబంధం వాళ్ళకి అంత అర్థం అవ్వదు కదా, అందుకని వాళ్ళు అలా అన్నారు.
మీరందరూ కూడా చెప్పిన సలహాలు చాలా మంచివే. మా అత్తగారితో పడ్డాం మేము, మా మామగారితో పడ్డాం మేము, పెద్దవాళ్ళు అలాగే ఉంటారు అని చెప్పారు. నాకు కొన్ని సూచనలు ఇచ్చారు, ఇలా చేసి చూడండి, అలా చేసి చూడండి. అసలు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకేం చెప్పాలంటే, ఆయన సాయంత్రం ఒక పది నిమిషాలు నడుస్తారు అబ్బాయి వచ్చినప్పుడు. నేను చెప్తా వెంటనే లోపలికి రాకుండా చక్కగా కుర్చీ వేసుకుని అక్కడ మా ఒకవైపు మా కుండీలన్నీ కూడా ఉంటాయి, కొంచెం బయట గాలి వేస్తుంది, చక్కగా కూర్చుంటే వచ్చి వాళ్ళని వెళ్ళి వాళ్ళని చూడొచ్చు. అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా తాతయ్య గారు ఏంటి అని పలకరిస్తారు మిమ్మల్ని. అలా మీకు కాసేపు కాలక్షేపంగా ఉంటుంది. అంతేగాని ఆ ట్యూబ్లైట్ వెలుగులో ఆ గదిలోనే అలా ఉండిపోతారేంటి అన్నారు. మావారు చెప్పారు, ఆఫీస్ రూమ్లో కూర్చోండి కాసేపు, ఓ గంట సేపు, ఆ క్లయింట్లు ఏవో ఒకటి చెప్తూ ఉంటారు కదా వాళ్ళ కేసు విషయాలు అవన్నీ మీరు వినండి. విన్నప్పుడు మీకు కాలక్షేపం అవుతుంది కాసేపు, ఏదో మాట్లాడడం, మగవాళ్ళు కనపడడం ఇవన్నీ అని. అది ఆయన నచ్చలేదు. అలా ఇంకో రెండు మూడు విషయాలు చెప్పాను నేను. బయటకి ఎక్కడికైనా రమ్మంటే రానంటారు. మరి ఎవరేం చేయి, ఇంతకన్నా ఎవరు ఏం చేయలేరు కదా. ఇప్పుడు కొడుకులైనా కూడా అంతకన్నా ఏం మాట్లాడేరు. ఏం మాట్లాడేస్తారా, నాన్న లేచావా, మందులు వేసుకున్నావా అని ఏదో మాట అడిగేస్తారు ఫార్మల్గా అడిగేస్తారు. ఆడపిల్ల కూడా అంతే, నేను పని చెయ్యాలి జాగ్రత్తగా, ఇల్లు కదలకూడదు, నేను ఇంట్లో ఉండి నేను ఆయన్ని వదిలేసి వెళ్లకుండా, మా పెద్దబాబుకి అంత దెబ్బ తగిలినా వెళ్లకుండా ఉండి ఆయనకి ఎలా కావాలో అలా చేసి పెట్టి, ఇవన్నీయే నా హెల్త్ వైజ్గా నాకు ఎక్కువ. ఇంకా ఇంకా మాట్లాడే ఇంకా తోచపోతా, ఇంకా నాకు తోచదు. మరి నాకు ఎవరైనా వచ్చి నన్ను తోపిస్తారా చెప్పండి. అలాగా మనం ఇంకేం చేయలేమని నాకు నాకే అర్థమైంది. ఆయన అలా అన్నప్పుడు అలా నవ్వు నవ్వేసి ఊరుకోవడమే అని అనుకున్నాను. నేను యూట్యూబ్లో ఇంటి విషయాన్ని తీసుకొచ్చాను అని నచ్చలేదు మా వాళ్ళకి. అయితే నేను మీరు నేను బయట వాళ్ళనిగా వాళ్ళు చూస్తారు, నేను నా ఇంట్లో వాళ్ళగానే మిమ్మల్ని భావిస్తాను అందరూ. ఎందుకంటే మీ పేర్లు అందరూ సుగుణ గారు, రమ గారు, శ్రీదేవి గారు, భానుమతి గారు, విజయలక్ష్మి గారు, ఇంకా చాలామంది చాలామంది నేను మర్చిపోయి ఉండొచ్చు ఆ పేర్లు, గమ్మున ఒక్కొక్కసారి వెంటనే గుర్తురావు కదా. ఇలా వీళ్ళందరూ కూడా వాళ్ళందరినీ నేను ఓన్గానే భావిస్తాను, సిస్టర్స్గాను అలాగా. అందుకని నేను షేర్ చేసుకోవడం జరిగింది. ఒక్కొక్కసారి మనకు తట్టంది అవతల వాళ్ళకి తడుతుంది కదా అది. చివరికి నేనే అన్నీ ప్రేమగా కావాల్సింది చేసి పెట్టడం, ఆయన ఏదో నేను మాట్లాడే మాటలు it's enough, ఇంకా అంతకన్నా కూడా ఎవరు పెద్ద మాట్లాడరు. కాకపోతే నా అస్తమానం అంటూనే ఉంటారు. మన రాత్రి ఆ విసుగుని తట్టుకోలేకపోయాను ఆయన అడిగే తీరు అది, దాంతో కొంచెం ఫ్రస్ట్రేటెడ్గా నేను ఆ వీడియో చేశాను.
మీరందరూ కూడా చక్కగా సలహాలు చెప్పారు, చాలా చాలా thanks అండి. ఇది సంగతి ఈరోజు. ఇవాళ అయితే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. నిన్నే వెళ్దాం అనుకుని నిన్న ఎక్కువగా ఉంటుంది ఇంకాను అని, అయితే కొంచెం బీపీ ఉంది మామూలుగా ఉండేదానికన్నా, జాగ్రత్తగా ట్యాబ్లెట్స్ అవి వేసుకుంటున్నారా అని అడిగారు. ఏవో కొన్ని ట్యాబ్లెట్స్ కూడా రాశారు. చెప్పాను కదా కాళ్ళు అవి నొప్పి పెట్టేస్తున్నాయి బయటకు వెళ్తే అది, వాటికి మందులు ఇచ్చారు, వచ్చారు. ఇదంటే ఈరోజు జరిగిన విషయం. నిన్న జరిగిన విషయం మీద కన్క్లూజన్ అన్నమాట. ఆయన ఏదైనా ఆయన కావాల్సింది చేసి పెట్టడం. ఆయన ఇప్పుడు పెట్టడంలో కూడా కొంతమంది పెట్టామంటే పెట్టారు, అలా కాదు కదా, ఆపేక్షగా పెట్టడం వేరు. నేను ఎవరికైనా మా నాన్నగారు అని కాదు, ఎవరికైనా నేను అన్నం పెట్టేటప్పుడు కానీ ఏదైనా సరే దాన్ని ఆపేక్షగానే పెడతానండి. ఎందుకంటే అలా అయితేనే ఎవరికైనా తినాలనిపిస్తుంది. ఏదో ఇచ్చామంటే ఇచ్చాం, చేసామంటే చేసాం అని ఉండకూడదు, అది తప్పు. అందుకని ఆయన ఇలా మరీ విసిగించినప్పుడు నవ్వు నవ్వు అక్కడి నుంచి వచ్చేయాలి. ఈయన మాటలు మరీ మైండ్కి తీసుకోకూడదు, మన హెల్త్ మధ్యలో పాడు చేసుకోకూడదు. ఎందుకంటే ఇంకా నాకు కొన్ని పనులు బాధ్యతలు అవి ఉంటాయి కదా, అందుకని మళ్ళీ నాకు వచ్చి ఎవరు చేస్తారు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. కానీ అందుకని పట్టించుకోకూడదు, నవ్వు నవ్వు ఊరుకోవడమే అని నిర్ణయించుకున్నాను. ఇది మీతో ఇవాళ షేర్ చేసుకుంటున్నాను. నిన్న నాకు అడ్వైజులు ఇచ్చిన వాళ్ళందరికీ సో మెనీ thanks. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి ఉంటాను, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వచ్చాను ఇప్పుడే. ఇంకా ఈ పైన వంట మొదలెట్టాలి, మళ్ళీ కరెక్ట్గా పన్నెండింటికి మా నాన్నగారికి పెట్టాలి. అందుకని బాయ్ బాయ్. మీ నేను కూడా కామెంట్ బాక్స్లో మాట్లాడుకుంటాను మళ్ళీ. ఉంటాను, మీ విజయ పన్నాల.